హాయ్ అండి నమస్తే గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో పెరిగాయో తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ వీడియో నచ్చినట్టయితే ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం యూస్ఫుల్ షేరింగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది మన అప్డేట్స్ వల్ల అందులో కొంతమందికైనా యూజ్ అవుతుందనమాట సో తప్పనిసరిగా మన వీడియోస్ని అయితే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఇంకా ప్రజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల ఎనభై రూపాయల పెరుగుదలతోని అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ముప్పై ఐదు రూపాయల పెరుగుదలతోని ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుందనమాట ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం ఉంటుంది కదా అలా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల పన్నెండు రూపాయల పెరుగుదలతోని అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మూడు వందల తొంభై రూపాయల పెరుగుదలతోని ఎనభై ఏడు వేల అరవై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్ మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది బంగారం ధరలు తెలుసుకున్నారు కదా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట మనం నార్మల్గా చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే గత నాలుగైదు రోజుల నుంచి మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూశారు కదా ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండాలి బోతున్నటువంటి బంగారు మరియు వెండి ధరలు మరలా మరి ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే